హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు ఒక మంచి స్టోరీతో వచ్చానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా లాస్ట్ వరకు వినండి. ఈ స్టోరీలో వచ్చేసరికి నేను 7 అద్భుతాల గురించి చెప్తున్నానండి. 7 అద్భుతాలంటే మీకు తెలిసినవి కాదండి, మీకు తెలియని ఒక 7 వండర్స్ గురించి చెప్పబోతున్నానండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి, మీకే అర్థమవుతుంది. మీరేమనుకుంటారు 7 వండర్స్ అంటే Taj Mahal, Great Wall of China అలా అనుకుంటారు కదండి. అవి కాదండి 7 అద్భుతాలు. నేను ఈ స్టోరీలో చెప్తాను, తప్పకుండా లాస్ట్ వరకు వినండి. The 7 wonders. ఒక చిన్న పల్లెటూరులో దాదాపు 50 ఇళ్ళు మాత్రమే ఉండేవి. అక్కడ ఉండే ప్రజలు వ్యవసాయం చేస్తూ జీవనం సాగించేవారు. వారి పిల్లలను అక్కడే ఉన్న ఒక ప్రభుత్వ పాఠశాలలో చదివించేవారు. కానీ ఆ స్కూల్లో కేవలం 4వ తరగతి వరకే ఉంది. అందరూ అక్కడి వరకే చదువు చదువుకొని స్కూల్ మానేసేవారు. ఇక వారి తల్లిదండ్రులతో వెళ్ళి వ్యవసాయం చేయడం మొదలుపెట్టేవారు. అక్కడే ఉండే రాజు సునీతలకు ఒక్కగానొక్క కూతురు సహస్ర. తాను కూడా అందరిలాగే 4వ తరగతి వరకు చదువు కంప్లీట్ చేసి ఆ తర్వాత చదువు కోసం టౌన్కి వెళ్తానని సునీతకు చెప్పింది. అది విన్న వారిద్దరూ టౌన్కి వెళ్ళి చదవడం అంటే చాలా కష్టం, మనకు అంత స్తోమత లేదని బుజ్జగించారు. కానీ సహస్ర మాత్రం పట్టు వదలలేదు. ఇక చేసేది ఏమీ లేక కూతురు కోసం దాచిపెట్టిన డబ్బును తీసి టౌన్లో ఉన్న పేరొందిన స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నారు. మరుసటి రోజు నుండి స్కూల్ ప్రారంభం. సహస్ర చాలా ఉత్సాహంగా ఎదురుచూస్తుంది. మరుసటి రోజు పొద్దున్నే లేచి స్కూల్కి వెళ్ళడానికి అన్నీ సర్దుకొని కూర్చుంది. రాజు సునీతలు వచ్చి కూతురులోని ఉత్సాహాన్ని చూసి, సహస్ర, పెద్దయ్యాక ఏమవుతావు తల్లి అని అడిగారు. అప్పుడు సహస్ర, నాన్న, నేను ఏమవుతానో నాకు తెలియదు, కానీ ఎలాగైనా మన ఊరిలో స్కూల్ పెట్టించేలా చెయ్యాలి అనేది నా కోరిక. ఎందుకంటే నా స్నేహితులు చాలామంది చదువుకోవాలని అనుకుంటున్నారు, కానీ ఎవరికీ టౌన్కి వెళ్ళే స్తోమత లేక చదువు ఆపేస్తున్నారు అని చెప్పింది. కేవలం 5వ తరగతి చదువుతున్న సహస్రాకి ఇంత ఆలోచన ఉందా అని రాజు సునీతలు చాలా సంతోషపడ్డారు. సహస్ర ఆలోచన విధానం చాలా భిన్నంగా తెలివిగా ఉందని మురిసిపోయారు.
అంతలోనే స్కూల్ బస్ వచ్చింది. స్కూలుకి వెళ్ళాక సహస్రకి తాను ఏ రూంలోకి వెళ్ళాలో అర్థం కాలేదు. అక్కడే ఉన్న కొంతమంది పిల్లలను అడిగింది. కానీ సహస్ర వేషధారణ చూసి తాను పల్లెటూరు నుంచి వచ్చిందని, ఆమెకు ఏమీ తెలియదని అందరూ హేళన చేశారు. ఎలాగోలా సహస్ర తన క్లాస్ రూమ్ తెలుసుకుని వెళ్ళింది. టీచర్ సహస్రను క్లాస్లో పరిచయం చేసింది. తాను ఈ రోజు నుండి ఇక్కడే చదువుకుంటుంది. తాను మిస్ అయిన క్లాసెస్ మరియు నోట్స్ ఇచ్చి సహాయం చేయాలని చెప్పింది. అంతలోనే టీచర్, పిల్లలు ఈరోజు అందరికీ సర్ప్రైజ్ టెస్ట్ పెడతాను అని చెప్పి స్టార్ట్ చేసింది. ప్రపంచంలో ఉన్న 7 అద్భుతాలు రాయండి. వెంటనే అందరూ బుక్ ఓపెన్ చేసి త్వరగా రాయడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే 2 రోజుల ముందే టీచర్ 7 అద్భుతాల గురించి చెప్పారు. సహస్ర మాత్రం ఆలోచిస్తూ కూర్చుంది. తనని చూసి అందరూ నవ్వుకున్నారు. టీచర్ సహస్ర దగ్గరికి వచ్చి, నీకు తెలియకపోతే టెస్ట్ రాయొద్దు అని చెప్పింది. కానీ సహస్ర, నాకు తెలుసు టీచర్, అద్భుతాలు చాలా ఉన్నాయి కదా, అందులో వేటిని రాయాలి అని ఆలోచిస్తున్నాను అంది. అది విన్న టీచర్ మరియు స్టూడెంట్స్ ఆశ్చర్యపోయారు. టెస్ట్ రాసి అందరూ బుక్స్ టీచర్కి ఇచ్చేశారు. పిల్లలందరూ Great Wall of China, Colosseum, Stonehenge, Great Pyramid of Giza, Leaning Tower of Pisa, Taj Mahal, Hanging Garden of Babylon అని కరెక్ట్ సమాధానం రాశారు. అది చూసిన టీచర్ పిల్లలు బాగా గుర్తుపెట్టుకున్నారని సంతోషపడింది. చివరగా టీచర్ సహస్ర ఆన్సర్ చదివింది. ప్రపంచంలోని 7 అద్భుతాలు చూడగలగడం, వినగలగడం, అనుభూతి చెందడం, నవ్వడం, ఆలోచించడం, దయగా ఉండడం, ప్రేమించడం. అది విన్న క్లాస్ మొత్తం నిశ్శబ్దంగా మారింది. టీచర్ కూడా ఆశ్చర్యపోయారు. సహస్ర ముందు రోజుల్లో జరిగిన క్లాసెస్ విననందున తనకి నిజానికి 7 అద్భుతాల గురించి తెలియదు. తాను టెస్ట్ రాయకుండా కూడా ఉండొచ్చు. కానీ బాగా ఆలోచించి తాను అనుకుంటున్న అద్భుతాలు రాసింది. అవేంటో కాదు, దేవుడు మనిషికి ఇచ్చిన గొప్ప వరాలు. ఇవే అసలైన 7 అద్భుతాలు అని చెప్పిన సహస్ర సమాధానానికి, తెలివికి మరియు ఆలోచన విధానానికి టీచర్స్ సహస్రాన్ని మెచ్చుకొని పిల్లలందరితో గట్టిగా చప్పట్లు కొట్టించింది.
నీతి: అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి దేవుడు మనిషికిచ్చిన గొప్ప వరాలు ఈ 7 అద్భుతాలు. అయినా కూడా మనిషి తరచూ ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తూ, ఏదో లేదని వెతుకుతూ బాధపడుతుంటారు. మనకున్న అద్భుతమైన సాధనాలను బాగా వినడం, తెలివిగా ఆలోచించడం ఉపయోగించండి. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. విన్నారు కదండి నేను చెప్పినటువంటి ఈ 7 వండర్స్, ఈ 7 అద్భుతాలు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది, ఈ స్టోరీ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. తప్పకుండా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే చూడొచ్చండి. Thank you అండి, ధన్యవాదాలు.